నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి రూరల్ ఆత్మకూరు నిర్మల ఫార్మసీ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా జాతీయ ఏకతా దినోత్సవాన్ని పురస్కరించుకొని వారం రోజుల పాటు ప్రత్యేక శిబిరాన్ని నిర్వహించారు. మంగళగిరిలో లోతట్టు ప్రాంతం, శ్రమజీవుల నివాసాలకు నిలయమైన రత్నాల చెరువులో N S S programme officer doctor Rekha Naresh Babu పర్యవేక్షణలో నిర్వహించిన ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం విజయవంతంగా ముగిసింది. నిర్మల ఫార్మసీ కళాశాల secretary G Nirmala Jyothi, principal doctor B Pamulareddy మార్గదర్శకత్వంలో అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రారంభమైన ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం నవంబర్ ఏడవ తేదీతో ముగిసింది. వారం రోజుల పాటు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు స్థానిక ప్రజలకు వివిధ అంశాల్లో అవగాహన కల్పించారు. అలాగే ఈ వారం రోజుల పాటు ఆయా అంశాలకు సంబంధించిన ఆయా రంగాల్లో స్థానిక ప్రముఖులు, అధికారులను ఆహ్వానించి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లో ఉత్సాహాన్ని నింపారు. ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం ముగింపు కార్యక్రమ విశేషాలను మన మంగళగిరి టైం ఛానల్లో వీక్షించండి. ఆత్మకూరు నిర్మల ఫార్మసీ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో రత్నాల చెరువులో అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఏడవ తేదీ వరకు ప్రత్యేక శిబిరం నిర్వహించారు. తొలి రోజు రాష్ట్ర N S S coordinator doctor Maddineni Sudhakar, C K junior కళాశాల విశ్రాంత ప్రిన్సిపాల్ మంచా విజయమోహన్ రావు, ప్రజాగాయకుడు కంచెర్ల కాసయ్య, సూర్యనారాయణ నగర్ వార్డు పరిపాలనా సెక్రటరీ కె జయశ్రీ విచ్చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా జాతీయ ఏకతా దినోత్సవాన్ని జరిపారు. ఈ సందర్భంగా సమైక్యత ర్యాలీ నిర్వహించారు. రెండో రోజు నవంబరు ఒకటి పరిశుభ్ర గ్రామం హరిత గ్రామం అంశంపై నిర్వహించిన కార్యక్రమంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ additional commissioner K Shakuntala, M T M C school H M C H Manjula, ward పరిపాలనా కార్యదర్శి కె జయశ్రీ, పారిశుధ్య పర్యావరణ అధికారి శ్రీనివాసరావు ఇచ్చేశారు. మూడో రోజు వ్యసన రహిత సమాజం ఆరోగ్య భారతం అన్న అంశంపై నిర్వహించిన కార్యక్రమంలో గుంటూరు eagle cell S I M Sunil Babu, Vijayawada Navajeevan Balabhavan programme manager G Shekhar Babu, మహిళా పోలీస్ ఎం సుమతి పాల్గొన్నారు. నాలుగో రోజు బాలల భద్రత మన బాధ్యత అనే అంశంపై జరిగిన కార్యక్రమంలో Japan karate association Andhra Pradesh chief instructor Kodali Ravibabu, Nirmala pharmacy కళాశాల మహిళా విభాగం కోఆర్డినేటర్ are Ratnamanjula హాజరయ్యారు. ఐదో రోజు ప్రాణరక్షణ నైపుణ్యాలు మన అందరి బాధ్యత అనే అంశంపై నిర్వహించిన కార్యక్రమంలో Indian red cross society Guntur జిల్లా coordinator S K Jani Rasool, Nirmala pharmacy కళాశాల యూజీ విభాగం హెచ్ఓడి డాక్టర్ ఎం సుధాకర్ హాజరయ్యారు. ఆరో రోజు మన ఆరోగ్యం మన సంపద అంశంపై నిర్వహించిన కార్యక్రమంలో M T M C assistant commissioner P Srinivasarao, Indiranagar U P S C వైద్యాధికారి డాక్టర్ పరుచూరి అనుష, Pharmacology and pharmacy practice H O D doctor Sheikh Faizan Ali పాల్గొన్నారు. ఏడవ రోజు ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం ముగింపు సందర్భంగా environment, sustainability, renewable energy and digital literacy అంశంపై నిర్వహించిన కార్యక్రమంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఆచార్య వి దివ్య తేజోమూర్తి, నిర్మలా ఫార్మసీ కళాశాల secretary and correspondent G Nirmala Jyothi, principal doctor B Pamul Reddy పాల్గొన్నారు.
తర్వాత కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను. రామగారు, రండి.
నిర్మలా ఫార్మసీ కళాశాల N S S programme officer doctor Rekha Naresh Babu పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన స్టూడెంట్ కోఆర్డినేటర్లు షేక్ అస్మా, T Chandika, K Karunakar, K Keerthi, K Sai Shriya Varshita, M Bindu Priyanka, G Eshwar, B Sanjana, C H Karthikeya Sriram, C H Nageswararao తదితరులు పాల్గొన్నారు.
M Aishwarya, M Pooja Bharathi, M Harika, Shambhavi, Sai Shriya, Srilatha, V Srilatha, Geetha Ratnasri, Aravapalli Tanusri, B Teja Vivek, G Harshavardhan. Ali సార్ని సర్టిఫికేట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సింది కోరుతున్నాను. G Pragna, K Radhakrishna, M D Halima Naureen, P Sai Snigdha,
Snigdha.
Sheikh Razia Begum, T Varshita, V Khushi Manohari, D Sindhu Madhuri, K Akshita, Sheikh Shahina,
నాకు నేను షేక్ అష్మా అంటే షేక్ ఆడిచ్చిద్దాం. నరేష్ sir
S Kusuma,
పిల్ల కళ్ళు బాగున్నాయి.
Latika, M Manasa, Anjali Deepika,
Asma rupturing అనుకుంటా తనకు కూడా. ఇంకేమర్థమైంది?
నాకు అది కాదు.
Okay okay. గిల్లుతావేంటి అస్మా పబ్లిక్లో? సిస్టర్ చెప్తున్నారు. ఏంటి మీ వాళ్ళకి రావాలా సర్టిఫికెట్?
మామూలుగా లేదు.
Tanmaya.
అబ్బో.
రెడీగా ఉండు.
మాస్క్ తీ అమ్మా, మాస్క్ మాస్క్ తీసి ఇచ్చి ఉన్నాను.
తన్మయ మాస్క్ దీవా. రెండు మూడు నొక్కాడు. అందరికి ఒక్కొక్కటి కొట్టి నువ్వు ఇప్పుడు మూడు కొట్టావు.
ఈ ఏడు రోజుల శిబిరాన్ని విజయవంతం చేసిన రేఖా
అక్కడే అర్థమైపోతుంది.
బ్రో ఉండు బ్రో, సరిగ్గా రాలేదు.
నరేష్ బాబు గా సార్ గారికి సర్టిఫికేట్ డిస్ట్రి సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా సిస్టర్ గారిని మరియు దివ్యతేజమూర్తి సార్ని కోరుకుంటున్నాం.
వీడియో సార్ అంటే గుండాగిపోతారు. క్లాప్స్.
నా పిల్లలకి కొట్టాను మూడు. సో.